అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా వికారాబాద్ జిల్లా కేంద్రం రామనామ స్మరణతో మారుమోగుతుంది. జిల్లా కేంద్రంలోని శ్రీరామ మందిరంలో భజనలు, కీర్తనలతో భక్తులు రామనామ స్మరణలతో హోరెత్తించారు. అదేవిధంగా పట్టణంలోని మల్లికార్జున దేవాలయం, ఆలంపల్లి అనంత పద్మనాభ స్వామి వెంకటేశ్వర దేవాలయం, ఆయా వార్డుల్లో హనుమాన్ దేవాలయాలలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏ ఇంట చూసినా శ్రీరాముని మాట వినిపిస్తూ ఉండగా ఏ ఊరు చూసినా శ్రీరాముని పాటలే వినిపిస్తున్నాయి. అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్టాపన వేడుకను చూసేందుకు టీవీలతో పాటు స్క్రీన్లు ఏర్పాటు చేసి మరీ చూస్తున్నారు. వికారాబాద్ పట్టణం ఎటు చూసినా కాషాయంతో నిండిపోయింది. ఏ వ్యక్తిని కదిలించినా శ్రీరామ జయరామ జయ జయరామ జపమే కనిపిస్తుంది. పలు దేవాలయాల వద్ద మరియు ప్రధాన రోడ్ల మార్గంలో వాణిజ్య వ్యాపార సంస్థల వారు రామ భక్తులు తీర్థ ప్రసాదాలు మరియు మహాప్రసాదాలను భక్తులకు అందజేస్తున్నారు.
రామచంద్ర రఘువీరా, రామచంద్ర రణధీరా, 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 రఘువీరా రఘువీరా రఘువీరా.
పతిత పావన జానకి జీవన
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. ఇప్పుడు మనం అందరము విజయ మహామంత్రం పఠిస్తాం. విజయ మహామంత్రం అంటే పదమూడు అక్షరాలతో కూడినటువంటి, నిన్న ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పదకొండు లక్షల పర్యాయాలు విజయ మహామంత్రం అక్కడ ఐదు వందల తొమ్మిది పైచిలుకు భక్తుల చేత పదకొండు లక్షల పర్యాయాలు ఆ విజయ మహామంత్రాన్ని జపించడం జరిగింది. ఇదంతా కూడా లోక కళ్యాణార్థం మనం చేస్తున్నాం. కేవలం మన యొక్క ముక్తి కొరకు, మన యొక్క మోక్షం కొరకు కాదు. లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పేటువంటి ఏకైక ధర్మం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది కేవలం హిందూ ధర్మం మాత్రమే. కాబట్టి మనం చేసేటువంటి జపము, తపము, పూజలు, యాగాలు, యజ్ఞాలు, వ్రతాలు, నోములు ఇవన్నీ కూడా లోక కళ్యాణార్థం. అందుకే లోకా సమస్త సుఖినో భవంతు అంటున్నాం. అట్లాగే మనం అందరం కలిసి నడుద్దాం, కలిసి ఆలోచిద్దాం, కలిసి దేవుణ్ణి పూజిద్దాం, కలిసి ఈ ధర్మాన్ని రక్షిద్దాం అని చెప్పడానికి సంగచ్చత్వం సంవదత్వం సంవో మనాంసి జానతాం దేవాభావే యథాపూర్వే సంజానానా ఉపాసతే అని మన పూర్వీకులందరూ ఈ మంత్రాన్ని జపించారు, అట్లాగే ప్రవర్తించారు. కాబట్టి వాళ్ళందరూ కూడా దేవతలుగా కీర్తింపబడ్డారు. కాబట్టి మనమంతం అంటే అసలు ఇంతకు మించినటువంటి మోక్షం అవసరం లేదు అసలు మనకు. అంత అద్భుతమైనటువంటి అదృష్టాన్ని మనం మన వెనుక మన తలరాత రాసుకుని పుట్టాం మనం అంతా కూడా. కాబట్టి ఇట్లాంటి జన్మను సార్థకం చేసుకోవాలి అని అంటే విజయ మహామంత్రమైనటువంటి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి మంత్రాన్ని ఇప్పుడు మనం అందరం సామూహికంగా ఒకసారి ఒక వంద ఎనిమిది సార్లు మనమంతా పఠించాలి. అయ్యవారు ఆ జపమాలతో కౌంట్ చేస్తారు. మనం అందరం కూడా తదేకమైనటువంటి నిష్ఠతో మన కళ్ళ ముందు కేవలం రాముల వారి యొక్క ఆ దివ్య మంగళ స్వరూపం మాత్రమే కనబడాలి. అట్లా మనం ప్రయత్నం చేసి మనమంతా ఈ విజయ మహామంత్రాన్ని పఠిద్దాం, ప్రారంభం చేద్దాం. జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓంకార శ్రీ రామ జయ రామ శ్రీ రామ జయ రామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ జయ జయ రామ. ఓ రామ అయోధ్య శ్రీ రామ రామ.
జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ.
నరనౌ రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరో పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిను లోక ఉజాగర్ రామదూతాతులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాథ వజ్ర और ध्वजा విరాజై కాంధే మూంజ జనేऊ సాజై శంకర సువన కేసరి నందన్ తేజ్ ప్రతాప మహాజగవందన్ విద్యావాన గుణీ.
రామ జయ జయ రామ శ్రీరామ జయ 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 రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మేము బురదకాడ వాళ్ళకి వీళ్ళది ఇల్లు. మేము వచ్చిన మంచిగా వచ్చినా ఫస్ట్ మాదే, సెకండ్ వీళ్ళది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఒకవేళ
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కే.